Tollywood star hero megastar Chiranjeevi గారి తనయుడు మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కు మరో అరుదైన గౌరవం దక్కింది. ట్రిపుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్గా మారిపోయిన చెర్రీ ఇప్పుడు డాక్టర్ రామ్ చరణ్ అయిపోయారు. శనివారం తమిళనాడులోని ప్రఖ్యాత వేల్స్ యూనివర్సిటీ రామ్ చరణ్కు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. విద్యార్థుల మధ్య ఎంతో అట్టహాసంగా జరిగిన కార్యక్రమంలో వేల్స్ యూనివర్సిటీ ప్రతినిధులు రామ్ చరణ్కు గౌరవ డాక్టరేట్ను స్వీకరించారు. దీంతో రామ్ చరణ్ కాస్త డాక్టర్ రామ్ చరణ్గా మారారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. మెగాస్టార్ చిరంజీవి గారు, నాగబాబుతో పాటు పలువురు టాలీవుడ్ ప్రముఖులు, అభిమానులు, హీరోలు, హీరోయిన్లు, నెటిజన్లు చరణ్కు అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా mega power star Ram Charan మరో పెద్ద ఘనత దక్కించుకోబోతున్నారట. తెలుస్తున్న సమాచారం ప్రకారం ఆయనకి డాక్టరేట్ రావడంతో అమెరికాలో భారీ సన్మానానికి ఏర్పాట్లు చేశారట అక్కడి తెలుగువారు. దీంతో ప్రస్తుతం షాక్లో ఉందట టోటల్ తెలుగు ఇండస్ట్రీ. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కి గౌరవ డాక్టరేట్ అందుకోవడంపై ఆయన తండ్రి మెగాస్టార్ చిరంజీవి గారు హర్షం వ్యక్తం చేశారు. ఇది తనకు ఓ తండ్రిగా ఎమోషనల్గా గర్వించేలా చేస్తుందని, ఇదో ఉత్తేజకరమైన క్షణమని ట్విట్టర్లో పోస్ట్ చేశారు మెగాస్టార్ చిరంజీవి గారు. పిల్లలు వారి విజయాలను అధిగమించుకున్నప్పుడే ఏ తల్లిదండ్రులకైనా నిజమైన ఆనందమన్నారు మెగాస్టార్ గారు.